హాయ్ అందరికీ, పవన్ స్టార్ Pawan Kalyan ఫ్యాన్స్ అందరికీ ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పాలి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please like, share, subscribe to filmi muchatlu channel. అలాగే వీడియో నచ్చితే కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్తే పవర్ స్టార్ Pawan Kalyan లేటెస్ట్గా నటించిన మూవీ og. ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటించిందనమాట. డైరెక్టర్ సుజిత్ తీసిన ఈ మూవీ ఒక సూపర్ హిట్ అని చెప్పాలి. అయితే ఈ సినిమా ఒక స్ట్రాంగ్ బేస్ ఉన్న యూనివర్స్ని కూడా సిద్ధం చేశాడు డైరెక్టర్ సుజిత్. దీంతో ఈ సినిమా నుంచి నెక్స్ట్ ప్రాజెక్ట్ ఎలా వస్తాయో అని హైప్ ఇప్పటి నుంచే ఉంది. ఇక ఈ సినిమా OTT release కోసం ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ సినిమాని netflix నుంచి ఒక అప్డేట్ అందించారు. అయితే ఫ్యాన్స్ మాత్రం OTT వర్షన్లో ఒకటి కోరుకుంటున్నారు. OG OTTలో కొన్ని డిలీటెడ్ అయిన సీన్స్ ఉన్నాయి కదా, ఆ డిలీటెడ్ అయిన సీన్స్ కూడా వేస్తే బాగుంటుందని కోరుకుంటున్నారు అనమాట. అదే అండి మన Pawan Kalyan చెప్పిన తలల జాగ్రత్త అలాంటి డైలాగ్స్ థియేటర్లో కొన్ని లేవు. సో అవి లేకపోవడంతో ఫ్యాన్స్ అందరూ డిసప్పాయింట్ అయ్యారనే చెప్పాలి. సో ఇలాంటివి ఈ డిలీటెడ్ అయిన సీన్స్ అన్నీ OTT వర్షన్లో ఉంటాయా అని ఫ్యాన్స్ అడుగుతున్నారు. చూడాలి మరి యాడ్ చేస్తారా లేదా అనేది. మరి ఈ కోరిక నెరవేరుతుందో లేదో అని రిలీజ్ అయ్యేదాకా చెప్పలేం. ఇంతకీ ఎప్పుడు రిలీజ్ అవుతుందో తెలుసా? OTTలో అక్టోబర్ 23 రోజు OTTలో netflix OTT ప్లాట్ఫామ్లో OG cinema release అవుతుంది. సో Pawan Kalyan ఫ్యాన్స్ netflixలో చూడండి. సినిమా చూడని వాళ్ళు ఇంకెవరైనా ఉంటే చూడండి. ఇది ఈ లేటెస్ట్ అప్డేట్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.